బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నీటి కేటాయింపుతో పాటు నీటి కేటాయింపు 6.6 TMC Kandaleru నుంచి ఇచ్చాం. అక్కడి నుంచి పైప్ లైన్ ఇచ్చి ప్రతి ఒక్క ఊరికి, తిరుమల కూడా అందరికీ కుళాయిలు వచ్చే విధంగా. అది అన్ఫార్చునేట్గా క్యాన్సిల్ అయింది. చూద్దాం దాన్ని ఏ విధంగా మళ్ళా పునర్జీవం పోయాలో చూద్దాము. నీటి సమస్యను తీర్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ 10 సంవత్సరాల్లో వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఎంపీగా ఉన్నా కూడా ఈ ఒక్క రూపాయి ఇది సహాయం చేసింది లేదు ఎవరికి, గ్రామాలకు కానీ పట్టణాలకు కానీ. ఖచ్చితంగా మన ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది. ఈసారి మోడీ గారు 400 సీట్ల పైన ఎన్డీఏ గెలిచాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. బీజేపీనే 370 సీట్లు గెలిచాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. ఆ 370లో మీరు మన సీటు వచ్చేట్టుగా మీ అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఆయన ఒక్కరికే కాదు, మీ అందరికీ.
ఇక్కడికి వచ్చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఈరోజు బీజేపీలో జాయిన్ అయినాము. మనము బాగా కష్టపడి కిరణన్నని ఎంపీగా గెలిపించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మన మదనపల్లి డెవలప్ అయ్యేకి ఉంటుంది.
ఇంతకుముందు మనం వైఎస్ఆర్కి ఎంత సేవ చేసినామో, ఎంత సేవ చేసినా కూడా నీటిపల్లి అంటే గౌరవం లేదు, నీటిపల్లి చేనేత కార్మికులన్నా గౌరవం లేకుండా వాళ్ళు మనల్ని వెనకాల పెట్టడం జరిగింది. దానికోసమే ఈరోజు మనమందరము కలిసి అన్న సమక్షంలో బీజేపీ పార్టీలో జాయిన్ అయినాము. అన్నను అఖండ మెజారిటీతో గెలిపించుకునేకి ప్రతి ఒక్కరము కూడా అహర్నిశలు కష్టపడి ఈ 25 రోజులు మనం బాగా కష్టపడినామంటే అన్నని ఎంపీగా గెలిపించుకుంటే సెంట్రల్ మినిస్టర్ అవుతారు. మన సమస్యలన్నీ కూడా తీరుతాయని కూడా తెలియజేస్తున్నాను.